అదే
రెండోది ఏంటంటే ఇది చెప్పుకోవాలిగా, ఇప్పుడు 90-100 రోజులు ఏం చేసినావా అంటే ఇప్పుడు కరెంటు బిల్లు ఇది 200 కరెంటు బిల్లు.
ఏ ఇది చేసిన అది చేసిన చెప్పుకుంటా.
ఇది ఒక చిన్న విషయం చెప్పాలి కరెంటు బిల్లు గురించి. ఏంటంటే ఊళ్ళల్లో పల్లెటూరులో ఉన్న, నేను మొన్న చెప్పిన కరెంటు బిల్లు వచ్చినప్పుడు ఒక గుడిసెలు ఉన్న ఒక పెంకుటిల్లు నాకు కూడా కరెంటు బిల్లు వచ్చింది. పెంకుటిల్లు నాకు కరెంటు బిల్లు వచ్చింది.
Current bill వచ్చి
కానీ ఇక్కడ హైదరాబాద్లో గమ్మత్ ఏంటంటే అధికారులది అపార్ట్మెంట్లో ఒక పెద్ద అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, luxury apartment ఉన్న వాళ్ళకి ఫ్రీ కరెంట్, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కరెంట్ ఇచ్చారు.
luxury apartment
ఇది లగ్జరీ అపార్ట్మెంట్ వాసులకు సైతం గృహజ్యోతి జీరో కరెంటు బిల్.
సూపర్.
ఈ రకంగా 200 యూనిట్లు మా పబ్లిక్ ఎందుకు వెళ్ళే పేదోళ్ళకి? చూడండి బిల్లు 738 రూపాయల బిల్లు, 151 యూనిట్లు కాలింది. ఇదేం చూపించకు పేరు. ఇక ఎక్కడ అంటే గ్రీన్ స్పేస్ హౌస్ పుప్పాలగూడలో ఉన్న గ్రీన్ స్పేస్ హౌస్ వాళ్ళ అపార్ట్మెంట్ వాళ్ళకి 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇచ్చేస్తారు మీరు.
రాజేంద్ర రాజేంద్ర నగర్.
రాజేంద్రనగర్ పుప్పాలగూడలో ఉంటుంది, పుప్పాలగూడ రాజేంద్రనగర్ నుంచి పుప్పాలగూడలో 200 యూనిట్ల కరెంటు బిల్లు బాగా 738 రూపాయల కరెంటు బిల్లు మాఫీ చేసారు.
అవును,
అంటే వాళ్ళు పేదలా?
మాఫీ చేసిండు, టోటల్ డ్యూ జీరో.
జీరో. అంటే మీరు ఏ రకంగా వాళ్ళని గుర్తించారు?
ఇంత ఒక్క నిమిషం, బ్యాక్ బ్యాక్ బ్యాక్, అదేది ఫోటో విజువల్. ఇలాంటి అంటే luxury apartments అంటే ఇవే. luxury apartments అంటే ఇవే. అంటే హైఫైగా మించు ఏసీ గీసీ అంతా ఎవ్రీథింగ్ లగ్జరీ అంటే ఎట్లుంటుంది మీకు హైదరాబాద్ తెలిసి ఉంటుంది.
సింపుల్గా చెప్పాలంటే అలా కిరాయికి ఉన్న, ఒకవేళ సొంత కిరాయికి ఉన్న నెలకు 3 లక్షల రూపాయలు కిరాయి కట్టాలి.
అక్కడ చూడు, అలాంటి ఇంట్లకి వీళ్ళు అంటే 10,000 జీతం ఉంటేనే మీరు అర్హులు కాదని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు ఇలాంటి లగ్జరీ రూమ్లలో ఉంటోళ్ళకు, ఇలాంటి లగ్జరీ ఇండ్లు ఉన్న వాళ్ళకు ఎట్లా గృహజ్యోతి ఏంటిది గృహజ్యోతి పథకం కింద కరెంట్ ఎట్లా ఫ్రీ అవుతుంది?
గృహజ్యోతి పథకం కింద కరెంటు బిల్ ఫ్రీ.
మొన్న మీరు ఒక వార్త చూపించారు నన్ను, ఒక ముసలమ్మ నాకు ఇట్లా రాలేదయ్యా అని అంటే, మరి ఆయనకు వచ్చింది, ఆ పక్కింటి ఆయనకంటే ఆమె వచ్చిందంటే ఆయన ఏంటంటే ఇట్లా కాంగ్రెస్ పార్టీ, మరి ఇదే కావచ్చు.
అవును, కాంగ్రెస్ పార్టీ.
అది కూడా
అదే వీళ్ళు ఏ ప్రతిపాదన
ఏమి లేని ముసలిదానికి ఏమో కరెంటు బిల్లు మాఫీ కాదు, గృహజ్యోతి పథకం కింద ఏవి రావు.
మళ్ళా
ఇలాంటి లగ్జరీ ఇళ్ళల్లో ఉంటోళ్ళకు, లగ్జరీ కార్లు ఉన్న వాళ్ళకు వీళ్ళకి మాత్రం అన్నీ వస్తాయి.
ఇక్కడ 151 యూనిట్ల కరెంటు బిల్లు కాలింది 730 రూపాయలు. నేను చెప్పిన మొన్న ముసలమ్మకి 50 యూనిట్లు కాలింది.
50 యూనిట్లు ఆమె దిక్కులేదు కానీ
పేదోళ్ళకేమో పరిస్థితి అట్లా, ఉన్నోళ్ళకేమో ఇట్లా. అదే సామెత ఉంటుంది కదా ప్రసాద్, వడ్డించిన మనోడైతే ఏ మూలకున్న మూల బొక్కు వస్తుంది అంటారు.
మునగబొక్క వస్తుంది.
అది ఏ మూలకున్న మూల బొక్కు వస్తుంది అన్నట్టు వాళ్ళే కాబట్టి ఆడు కింద పూరి గుడిసెలున్నా వస్తుంది, ఇట్లా అపార్ట్మెంట్ 2-3 ఉన్నా కానీ అన్నిట్లో వస్తుంది.
ఇక వడ్డించేటోళ్ళు వాళ్ళే కాబట్టి వాళ్ళకు మునగబొక్క పోతుంది, వస్తుంది అంతే.
ఎందుకంటే వడ్డించిన మనోడు కదా, వడ్డించిన మనోడు అయితే ఏ మూలకున్న మూల బొక్కు వస్తున్న సామెత కరెక్ట్ ఇలా సెట్ అయింది.
చలో.
అట్లుందన్నమాట కాంగ్రెస్ పరిస్థితి.